హలో అండి, హైదరాబాద్ స్టైల్లో మసాలా గుత్తి వంకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బగారా రైస్లోకైనా, వెజ్ పులవైనా, బిర్యానీలోకి, నార్మల్ రైస్లోకి, రోటీ, చపాతీ దేంట్లోకైనా కూడా ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా మంచి గ్రేవీ వచ్చేలాగా తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని పల్లీల్ని బాగా వేగేంత వరకు వేయించుకోవాలండి. పల్లీలు బాగా వేగాలి. ఎప్పుడైతే పల్లీలు బాగా వేగాయని మనకు తెలుస్తుందో వెంటనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మూడు వందల గ్రాముల వంకాయకి ఈ మెజర్మెంట్స్తోనే చేయాలండి, అప్పుడే గ్రేవీ మనకు బాగా వస్తుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మనం గసగసాలు కూడా వేసుకోవాలి. గసగసాలు వేసుకుని ఒక నిమిషం ఇలా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు కూడా వేసుకుని ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, మనం మరొక మూడు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి అన్నది వేసుకోవాలి. అన్నీ వేసుకుని మంటను లో ఫ్లేమ్ మీదే పెట్టుకుని మాడిపోకుండా బాగా వేయించుకోవాలి. మాడిపోతే కర్రీ అంతా చేదొచ్చేస్తుందన్నమాట. ఎప్పుడైతే ఇలా కలర్ మారాయని తెలుస్తుందో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో ఈ దినుసులన్నీ వేసుకుని మీడియం సైజు ఉల్లిపాయ కూడా తీసుకుని నూనెలో వేయించుకోవాలన్నమాట. ముందుగానే వేయించుకుని రెడీగా పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక మీడియం సైజ్ ఆనియన్ సరిపోతుంది. తర్వాత రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుని అలానే నాలుగు టేబుల్ స్పూన్లు చింతపండు రసం కూడా వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని మనం ఈ విధంగా రెడీగా పెట్టుకోవాలి మసాలా పేస్ట్ అన్నది. ఈ కర్రీ తయారు చేయడానికి నేను మూడు వందల గ్రాములు నల్ల వంకాయలు తీసుకున్నానండి. లేతవి, ఇలా చిన్న సైజులో ఉండి రౌండ్గా ఉండి లేతవైతే మనకి ఈ మసాలా వంకాయ కర్రీకి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ వంకాయల్ని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఒక గిన్నెలో వాటర్ పోసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని పుచ్చులు లేకుండా వంకాయల్ని ఇలా నాలుగు గట్లు పెట్టుకుని ఈ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వంకాయ అనేది కలర్ మారకుండా ఉంటుందన్నమాట. వంకాయలన్నీ కూడా ఇలా కట్ చేసి మనం రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మొదటిగా వీటిని వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. మసాలా వంకాయ కర్రీకి నూనె ఎక్కువే పడుతుందండి, అంత వద్దు అంటే మీరు తగ్గించి వేసుకోవచ్చు. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఈ వంకాయలన్నీ కూడా వేసుకుని సెవెంటీ పర్సెంట్ వరకు వేగేంత వరకు ఈ నూనెలో వేయించుకోవాలన్నమాట. కలుపుకుంటూ అన్ని వైపులు వంకాయ చక్కగా వేగేలా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఈ మసాలా vankaya curry చాలా చాలా బాగుంటుందండి. ఈ మెజర్మెంట్తో ఒక్కసారి చేయండి, మంచి గ్రేవీతో బాగుంటుంది. ఇలా సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఈ వంకాయలన్నీ కూడా తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనకు నూనె మిగిలే ఉంటుంది. అదే నూనెలో ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే మనకి ఈ గ్రేవీ కర్రీలో చాలా బాగుంటుంది అన్నమాట. ఎక్కువగా వేసుకోవద్దు, మెంతులు చేదొచ్చేస్తుందన్నమాట. ఇలా మూడు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఘాట్లు పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి రెండు, అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఒక మూడు వెల్లుల్లిపాయలు తీసుకుని మనం పొట్టు తీసుకుని ఒక్కసారి ఈ విధంగా దంచుకుని వేసుకోవాలన్నమాట. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒక మూడు వేసుకోవాలి వెల్లుల్లి రెబ్బలు అన్నవి. వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కాస్త వేగిన తర్వాత చిన్ని టమోటాలు ఒక రెండు తీసుకుని సగానికి కట్ చేసుకుని టమాటాలు కూడా వేసుకోవాలి. ఈ మసాలా వంకాయ కర్రీలో టమాటా కూడా చాలా చాలా బాగుంటుంది. మరీ పేస్ట్ లాగా వేయించుకోకూడదు అనమాట. జస్ట్ సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఈ టమోటాల్ని కొద్దిగా ఆయిల్లో కాసేపటికి చూడండి, మనకి టమోటా కూడా సాఫ్ట్గా అయింది తెలుస్తుంది కదా. ఎప్పుడైతే టమోటో మనకి ముక్కలు సాఫ్ట్గా అయ్యాయని తెలుస్తుందో అప్పుడు పావు టేబుల్ స్పూన్ మనం పసుపు అన్నది వేసుకోవాలన్నమాట. అలానే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా మనం వేసుకోవాలన్నమాట. కర్రీకి ఎంతైతే సాల్ట్ సరిపోతుందో అంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ ఇష్టమండి, మీకు స్పైసీగా కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ అనేది, అది నూనెలో వేసుకుని నూనె పైకి తేలేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకి మసాలా vankaya curry అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఒక నిమిషం పాటు ఈ విధంగా వేయించుకున్నాం తర కదా, టమోటాలు కూడా మనకి సాఫ్ట్గా అయిపోయాయి. మరి మెత్తగా టమోటాలు ఆయిల్లో మగ్గించుకోకూడదు, జస్ట్ ఇలా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకుని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకుని ఈ మసాలా ముద్ద అనేది ఈ నూనె పైకి తేలేంత వరకు కూడా మధ్య మధ్యన కలుపుతూ బాగా మనం నూనెలో వేయించుకోవాలన్నమాట. పచ్చిదనం అన్నది అస్సలు ఉండకూడదు. కాసేపటికి చూడండి, మసాలా పేస్ట్ కలర్ మారింది, అంచుల వెంట నూనె కూడా మనకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఈ వంకాయలన్నీ కూడా వేసుకుని ఈ వంకాయకి మసాలా అంతా పట్టేలా మొదటిగా ఈ విధంగా కలుపుకోవాలి. మసాలా బాగా వంకాయలన్నింటికి కూడా పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలండి. ఆ తర్వాతనే మనం వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక కప్పు వాటర్ పోసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి గ్రేవీలా రావాలి కనుక. మరి ఎక్కువగా పోసుకోవద్దండి, చూసుకుని ఒక చిన్న కప్పుడు వాటర్ పోసుకుని సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. తగ్గింది అంటే సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకుని మీరు మధ్య మధ్యన కలుపుకుంటూ మనం ఈ కూరని ఉడికించుకోవాలన్నమాట. ఎంతో రుచిగా ఉండే మసాలా గుత్తి వంకాయ కూర అన్నది తయారైపోతుందండి హైదరాబాద్ స్టైల్లో. చూడండి, నూనె కూడా మనకి పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్ వేసుకోవాలన్నమాట. ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి, ఇది చల్లారిన తర్వాత కూడా ఇంతే గ్రేవీతో చాలా చాలా బాగుంటుందండి ఈ vankaya curry. ఒక్కసారి ఈ కొలతలతో చేయండి. దినుసులు ఎప్పుడు ఎక్కువగా వేసుకుని చేయొద్దు, ముద్దలా వచ్చేస్తుంది కర్రీ.
మనకి ఇలా జారేటట్టుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. తర్వాత చూడండి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చివరగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే మనకి నోరూరిపోతుంది కదా. ఇది రైస్లోకి బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, బగారా రైస్లోకి, దేంట్లోకైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. వైట్ రైస్లోకి అయితే ఇంకా కూడా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.